పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మార్చి పద్నాలుగో తేదీన పిఠాపురంలో జరుగు జనసేన వ్యవస్థాపక దినోత్సవ బహిరంగ సభను విజయవంతం చేయాలని క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, ప్రభుత్వ విప్, తాడేపల్లిగూడెం శాసన సభ్యులు బోలిశెట్టి శ్రీనివాస్ కోరారు. జనసేన వ్యవస్థాపక దినోత్సవాన్ని ఒక పండుగ లాగా నిర్వహించనున్నామన్నారు. ఈ సభకు లక్షలాదిగా హాజరై విజయవంతం చేయాలని కోరారు.
రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభకు లక్షలాదిగా తరలి రావాలి. ఎందుకంటే మనం గడిచిన ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందుల్లో సభలు జరుపుకున్నాం. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ నెగ్గినటువంటి పార్టీగా భారతదేశంలో ఒక చరిత్ర. చాలా చాలా బాగా జరుపుకోవాలి. ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా చేయాలని మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో, నాగబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మనంతా జయప్రదం చేయవలసిందిగా రాష్ట్రంలోని జన సైనికులందరికీ నేను కోరి ప్రార్థిస్తాను. జై.